రాష్ట్ర మంత్రి కోమటిరెడ్డి మరియు అతని అనుచరుల లబ్ధి కోసమే జాతీయ రహదారి అలైన్మెంట్ మార్చారని బీజేపీ నల్గొండ జిల్లా అధ్యక్షుడు డాక్టర్ నాగం వర్షిత్ రెడ్డి ఆరోపించారు. మొదటి రెండు ప్రత్యామ్నాయాలను వదిలి ఎంతో మందికి నష్టం కలిగించే మూడో ప్రత్యామ్నాయాన్ని ఎంచుకోవడంలో ఆంతర్యం ఏమిటని ప్రశ్నించారు.
బుధవారం బీజేపీ జిల్లా కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు. 565వ నెంబర్ జాతీయ రహదారి నిర్మాణంలో భాగంగా నల్గొండ పట్టణానికి రోడ్డు నిర్మించే అంశంలో మూడవ ప్రత్యామ్నాయాన్ని ఎంచుకోవడం దుర్మార్గమైన చర్య అని అన్నారు. 5 సార్లు ఎమ్మెల్యేగా గెలిచి నల్గొండ నియోజకవర్గానికి కోమటిరెడ్డి వెంకటరెడ్డి చేసింది ఏమీ లేదని, తన కుటుంబాన్ని రాజకీయంగా ఆర్థికంగా అభివృద్ధి చేసుకున్నారు తప్ప నియోజకవర్గ అభివృద్ధికి చేసింది శూన్యమని విమర్శించారు. బైపాస్ రోడ్డు అలైన్మెంట్ మార్చడం వల్ల 3000 కుటుంబాలు నష్టపోతున్నాయని, దీనిని దృష్టిలో ఉంచుకొని తక్షణమే అలైన్మెంట్ మార్చాలని డిమాండ్ చేశారు. దీనిపై త్వరలోనే బీజేపీ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు చేపడతామని హెచ్చరించారు. నల్గొండలో తనకు ఇల్లు లేదని చెప్పే కోమటిరెడ్డి బంజారాహిల్స్, బెంగళూరులోని బంగళాల్లో నివసిస్తున్నారని, నల్గొండలో తనకు ఇల్లు లేదని చెప్పడం ఇక్కడి ప్రజలను మోసం చేయడమేనని అన్నారు. మంత్రిగా బాధ్యతలు స్వీకరించిన తర్వాత కేవలం 2 రోజులు మాత్రమే నల్గొండలో ఉన్నారని, మిగిలిన కాలం మొత్తం నియోజకవర్గ ముఖమే చూడలేదని అన్నారు. నల్గొండ పట్టణంలోని మంచినీటి ట్యాంకులో మనిషి పడి చనిపోతే అవే నీటిని ఇక్కడి ప్రజలు తాగారని, నాగార్జునసాగర్లో ట్యాంకులో కోతులు పడి చనిపోతే అవే నీటిని అక్కడి జనాలు తాగారని, అయినప్పటికీ బాధ్యులపై ఎందుకు చర్యలు తీసుకోలేదని ప్రశ్నించారు. నల్గొండ పట్టణంలో జరిగిన ఘటనకు మున్సిపల్ కమిషనర్ని బాధ్యుణ్ణి చేసి చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. పట్టణంలోని అన్ని ట్యాంకుల వద్ద సీసీ కెమెరాలు వంటివి ఏర్పాటు చేసి తగిన రక్షణ చర్యలు చేపట్టాలని డిమాండ్ చేశారు.
ఈరోజు ఈ ప్రెస్ సమావేశం గల ముఖ్య కారణం రెండు విషయాలు ప్రస్తావిద్దామని. మొట్టమొదటిది, మరి నల్గొండ పట్టణంలో పాత బస్తీలో ట్యాంకులో ఒక పిల్లగాడు పడి చనిపోయినప్పుడు ఆ నీరుని మరి నల్గొండ ప్రజలందరూ కూడా ఒక వారం రోజులు తాగడం జరిగింది. మరి నల్గొండ ప్రజలు మరి చిన్న చిన్న ముక్కలు, చాలా బాధాకరం ఈ విషయం చెప్పడం, మరి చిన్న చిన్న ముక్కలై మరి తాగేటప్పుడు నీరు నోటి దగ్గరికి వచ్చినప్పుడు అరే ఇదేదో వాసన వస్తున్నది, ఇదేదో రకంగా ఉన్నదని నల్గొండ ప్రజలు మరి వారు కంప్లైంట్ చేసేదాకా కూడా మున్సిపల్ అధికారులకి సోయి లేకుండా ఉన్నారు. మరి ఆ రోజు కలెక్టర్ గారు చెప్పిన మరి ఏదో ఒక టీంని పెట్టినాము, మరి దీనికి సంబంధించి మేము యాక్షన్ తీసుకుంటామని చెప్పినారు. మరి నేను మంత్రి గారిని ప్రశ్నిస్తూ ఉన్నా, మరి నల్గొండ జిల్లాలో ఆ రోజు నాగార్జున సాగర్లో మరి కోతులు పడి చనిపోయినప్పుడు మరి ఆ నీళ్ళు నల్గొండ ప్రజలకు దాపించిండ్రు. మరి అతిహీనంగా తయారయ్యి మొన్నటికి మొన్న నల్గొండ పాత బస్తీలో మరి ఒక మనిషి మృతదేహం ఉన్న నీళ్లు కూడా మరి నల్గొండ ప్రజలకు తాగిపించారంటే నల్గొండ ప్రజల ఆరోగ్యం పట్ల కానీ, నల్గొండ జిల్లా ప్రజానికం పట్ల కానీ మంత్రి గారికి సోయి లేదు అని నేను ఈ సందర్భంగా మీకు తెలియజేస్తూ, మరి మీరు ఏం చేసిండ్రు, మరి దానికి సంబంధించి మీ యాక్షన్ ప్లాన్ ఏంది, మరి రేపు ఫ్యూచర్లో ఇట్లాంటి కార్యక్రమాలు జరగకుండా, ఇట్లాంటి దుర్ఘటనలు జరగకుండా మీరు ఏ రకంగా చర్య తీసుకుంటారో మరి ఇప్పటిదాకా చెప్పలేదు. కనీసము ఈ జిల్లా మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు కనీసము ఆ ట్యాంక్ దగ్గరికి పోయి మరి పరిశీలన చేసింది కూడా మనం చూడలేదు. నేను మిమ్మల్ని ఇమీడియట్గా డిమాండ్ చేస్తూ ఉన్నాను, మీరు మరి సీసీటీవీ కెమెరాలు పెడతారా, మరి మిగతా ట్యాంకులు అన్నీ కూడా ఉన్నాయి, ఇట్లాంటి ఘటనలు మళ్ళీ జరగకుండా మీరు ఏ రకమైన యాక్షన్ తీసుకున్నారు అని చెప్పి మీరు తెలియజేయాలి ఇమీడియట్గా. రెండవ విషయం ఏంటంటే, ఈరోజు నేషనల్ హైవే 565కి సంబంధించిన మూడు ఆప్షన్లు, ఆప్షన్ 1, ఆప్షన్ 2, ఆప్షన్ 3 ఏవైతే ఈరోజు మీ ముందు ఉన్నాయో, నేను మంత్రి గారిని ఈరోజు డిమాండ్ చేస్తూ ఉన్నాను. నేను ఈరోజు ఎంతోమంది అమాయకులు, ఎంతోమంది ఈరోజు నల్గొండ ప్రజలు ఎంతో వాళ్ళ జీవితం మొత్తం కూడా ఈరోజు వారు కష్టపడినటువంటి సంపాదనతోని వారు ఈరోజు ప్లాట్లు కొనుక్కుంటే మీ ప్రయోజనాల కోసము కేవలం కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు మరి వారి తొత్తులు ఆ నలుగురు ఎవరైతే ఉన్నారో వారు అందరూ కూడా ఒక అలైన్మెంట్ని ఆప్షన్ 1 వదిలేసి ఆప్షన్ 2ను వదిలేసి ఏ రకంగా వాళ్ళు ముందే దీనంతా కూడా ఒక ప్లాన్ చేసుకొని పలానా చోట్ల భూములు కొనుక్కుంటూ పలానా చోట్ల వాళ్ళకి ఎవరైతే ఎలక్షన్ ఫండ్ చేసినారో వాళ్ళ దాని చుట్టూ ఈ ఆప్షన్ 3 అన్నది వారందరూ కూడా తిప్పే ప్రయత్నం చేస్తూ ఆప్షన్ 1, 2ని వదిలేసి ఈరోజు మీరు చేస్తున్న ఈ దుర్మార్గపు చర్య ఏది ఉన్నదో దాన్ని భారతీయ జనతా పార్టీ తీవ్రంగా ఖండిస్తూ ఉన్నది. నువ్వు చదువుకొని ఉండుంటే నీకు తెలిసేది ఏ రకంగా ఈరోజు నల్గొండను బాగు చేయాలని చెప్పి. నువ్వు 5 ఏళ్ళు, నువ్వు ఎన్ని సంవత్సరాలు ఎమ్మెల్యే ఉన్నావు, నువ్వు 20-25 ఏళ్ళు ఈరోజు నల్గొండ ప్రజలందరూ కూడా నిన్ను గెలిపిస్తే నల్గొండకు నువ్వు కోడి గుడ్డు తప్ప నువ్వు ఏ రకమైన అభివృద్ధి చేయలేదు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు అని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరీ ముఖ్యమైన అంశం ఏంటంటే ఈరోజు నువ్వు చేసే అలైన్మెంటు, నువ్వు ఏదైతే అలైన్మెంట్ మారుస్తున్నావో ఈ అలైన్మెంట్కి సంబంధించి 3000 కుటుంబాలు నష్టపోతూ ఉన్నాయి. నీ పరిపాలన ఇంత దిగజారిపోయిన పరిపాలన 6 నెలల్లోనే నువ్వు ఇట్లా తయారైనవంటే నిన్ను 5 ఏళ్ళు భరించే ఓపిక లేదు. నల్గొండ ప్రజలు యుద్ధం చేయబోతా ఉన్నారు కోమటిరెడ్డి వెంకటరెడ్డి నీ మీద, నీ పార్టీ మీద. నువ్వు సిద్ధంగా ఉండు. ప్రజల వ్యతిరేకత ఆల్రెడీ నీ మీద తారాస్థాయికి చేరింది, నువ్వు తట్టుకోలేవు నల్గొండ ప్రజల ఈరోజు ఉన్న కోపానికి. నువ్వు ఇమ్మీడియట్గా ఈ అలైన్మెంట్ని మార్చకపోతే భారతీయ జనతా పార్టీ దీన్ని పెద్ద ఎత్తున మేము ఉద్యమం చేయబోతా ఉన్నాము.